నారద మహర్షి ఆకాశ మార్గాన ప్రయాణం చేస్తున్నాడు. తెల్లటి మేఘాలు దూదిపింజాల్లా సున్నితంగా ఆయన శరీరాన్ని తాకుతూ తమ ప్రయాణం సాగిస్తున్నాయి. మేఘాల చాటు నుండి హిమాలయ మహాపర్వతం ఎత్తుగా శిఖరాలు శిఖరాలుగా కుప్పకోసిన వెండిలా మెరుస్తూ కళ్లకు విందు చేస్తోంది. హిమపర్వత సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ పైన వెళ్తున్న నారద మహర్షి చూపులను నలుదిశలా దట్టంగా కొమ్మలను పరుచుకొని పర్వత భాగానికి పట్టిన విశాలమైన గొడుగులా ఉన్న బూరుగు చెట్టు ఆకర్షించింది. శాల్మలీ ద్వీపంలో కూడా అంత పెద్ద శాల్మలి వృక్షం లేదు. నారదుడు ఆశ్చర్యంగా అనుకుంటూ బూరుగు చెట్టు వైపు అధోముఖంగా తన గమనాన్ని మళ్లించాడు. బూరుగు చెట్టుకు ఎదంగా పర్వతం మీదికి దిగి బోధిను సమీపించడానికి ఆయనకు చాలా సమయం పట్టింది. కొమ్మలు ఊహించినంత విశాలంగా వ్యాపించి ఉన్నాయి. గజాల వ్యాసంతో బలిసిన బోధెను ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు నారదుడు. ఆయనను మరింత ఆశ్చర్యానికి గురి చేస్తూ బూరుగు చెట్టు బోధె ముందు మానవాకారం ప్రత్యక్షమైంది. చాలా లావుగా, చాలా ఎత్తుగా, బలిష్టంగా ఉన్న ఆకారం అది. ఎవరా పురుషుడు? నారద మహర్షికి నమస్కారాలు. ఆ పురుషుడి కంఠం హిమాలయ సానువులలో భీకరంగా ప్రతిధ్వనించింది. నారాయణార్పణం. నారదుడు అసంకల్పితంగా అన్నాడు. నేను శాల్మలి పురుషుడిని. ఆ పురుషుడు నారదుడిని సందేహాన్ని గమనిస్తూ తనను పరిచయం చేసుకున్నాడు. ఈ బూరు వృక్షాన్ని నేనే. వృక్షరాజా, నీ ఆకారము ఆశ్చర్యకరం. హిమశృంగాలను ధిక్కరించేటంత ఎత్తుకు ఎదిగావు. మంచు కొండకు పట్టిన గొడుగులా సువిశాలంగా విస్తరించావు. నీ అంత ఎత్తు పెరిగిన ఏ వృక్షమైనా గాలి తాకిడికి కూలిపోతుంది. కనీసం కొమ్మలు విరిగిపోతాయి. అయితే నువ్వు కొమ్మ రెమ్మ విరగకుండా సురక్షితంగా ఉన్నావు. కారణం ఏమిటి? గాలితో వాయుదేవుడికి స్నేహం చేశావా? నారదుడు ప్రశ్నించాడు. శాల్మలి పురుషుడు గొల్లును నవ్వాడు. వాయుదేవుడితో స్నేహమా? సామాన్యుడితో సఖ్యం చేయాలి నారదా. ఆ వాయువు ఎంత? అతగాడి శక్తి ఎంత? గాలి తాకిడికి కూలిపోయేంత బలహీనుడిని కాను నేను. నీకు తెలుసా, నా శక్తిలో 18వ వంతు శక్తి కూడా లేని సామాన్యుడు ఆ వాయువు. తెలుసుకో నారదా, ఆ వాయువు సామాన్యుడు, ఈ శాల్మలి వృక్షరాజు అసామాన్యుడు. శాల్మలి వృక్షరాజు చేసిన వికటాటహాసం హిమాలయ గుహలలో సుళ్ళు తిరుగుతూ మారుమ్రోగింది. వాయువు మహాబలశాలి, ఆయన తాకిడికి పర్వతాలే కొట్టుకుపోతాయి సుమా. వృక్షరాజు బిగ్గరగా నవ్వాడు. పర్వతాల శక్తి గురించి నాకు తెలియదు. సువిశాలము సుదృఢము అయిన బోధె, పెరిగిన బలిసిన కొమ్మలు ఉన్న నన్ను ఢీకొంటే ఆ వాయువుకు భంగపాటు తప్పదు. అతగాడు గర్వించి పెట్టుకున్న ప్రభంజనుడనే పేరు ఎగిరిపోతుంది. వాయుదేవుడా నాకు సరిజోడు. అహహహహ.
వృక్షరాజా, అలా మాట్లాడకు. నీ వరస వాయుదేవుడికి చేరవేస్తారు ఎవరైనా, నారదుడు అన్నాడు. ఎవరో ఎందుకు నారదా, నువ్వే ఉన్నావుగా. ఆత్మవిశ్వాసంతో నేను అన్న మాటలను అక్షరం పొల్లుపోకుండా ఆ గాలికి చేరవేయి. నారాయణ, వాదులాట ఎందుకు, వస్తాను అంటూ వెనుదిరిగాడు నారదుడు. శాల్మలి వృక్షరాజు చేస్తున్న అహంకారం ధ్వనించే అట్టహాసం ఆయనను వెంటాడుతోంది. నారదుడు వినిపించిందంతా మౌనంగా విన్నాడు వాయుదేవుడు. మీ ప్రభంజన నామధేయాన్ని అర్థరహితం చేస్తానన్నాడు. అది ఆ శాల్మలి వృక్షరాజు అహంకార ప్రతీక పరాకాష్ఠ, నారదుడు రెట్టిస్తూ అన్నాడు. అంత పోతరించాడా ఆ వృక్షధాముడు? వాయుదేవుడు తీక్షణంగా అన్నాడు. అతని ప్రేలాపనలు అన్నీ ఇన్ని కావు. అవన్నీ నేను మీ చెవిని వేయలేను, వేయలేను. ఆ అధముడు నిష్కారణంగా నన్ను రెచ్చగొడుతున్నాడు నారదా, అందుకు సందేహం లేదు. ఇప్పుడు జరగవలసింది మీ మహాశక్తి నిరూపణ కాదు, ఆ వృక్షధాముడి గర్వభంగం, నారదుడు హెచ్చరిస్తూ అన్నాడు. ఆ చెట్టు గర్వాన్ని మట్టు పెడతాను, వాయుదేవుడు గంభీరంగా అన్నాడు. మహామరుత్తుడు, ప్రభంజనుడు అనే మీ అద్భుత నామధేయాలు అన్వర్త నామధేయాలు కావాలి. వెంటనే వెళ్ళండి. వెళ్ళడం దేనికి నారదా? నేను అక్కడా ఉన్నాను, ఇక్కడా ఉన్నాను. క్షణంలో ఆ బూరుగు చెట్టు వద్ద ప్రత్యక్షమవుతాను, వాయువు సగర్వంగా అన్నాడు. బూరుగు చెట్టు ముందు నిలుచున్న వాయువు ఆ వృక్షాన్ని తేరిపార చూశాడు. శాల్మలా, మా సమ్ముఖానికి రా. వాయుదేవుడి పిలుపు హిమాలయ పర్వత సానువులలో, గుహలలో భయానకంగా గంగిర్లు తిరిగింది. బూరుగు చెట్టు బోధి ముందు పర్వతకాయుడిలా ఉన్న శాల్మలి వృక్షపురుషుడు ప్రత్యక్షమయ్యాడు. ఎవరు? వృక్షరాజు గంభీరంగా అడిగాడు వాయుదేవుడి దివ్యరూపాన్ని చూస్తూ. ప్రభంజనుడిని, నా నామధేయాన్ని మాపుతానన్నావుగా, వాయువు అతడి కళ్ళల్లోకి తీక్షణంగా చూస్తూ అన్నాడు. ఓహ్, అతి బలశాలివని చెప్పుకునే వాయువా? వృక్షరాజు వెటకారంగా అన్నాడు. మహాబలిశాలనని నేనెప్పుడూ చెప్పుకోలేదు, అది నా సహజ లక్షణం, వాయువు తీక్షణంగా చూస్తూ అన్నాడు. ఇప్పుడు నేను మహాబలిని కానని నిరూపించాల్సింది నువ్వే. స్పర్ధకు సిద్ధంకా? వృక్షరాజు కొండగుహలు ప్రతిధ్వనించేలా నవ్వాడు. ఆ నవ్వులో గర్వం స్పష్టంగా ధ్వనించింది. ఆ నారదుడు నిన్నిక్కడికి పంపించినట్టున్నాడు. నా శక్తిని నిరూపించడానికి నేనెప్పుడూ సిద్ధమే. రా, చెలరేగు, నీ శక్తి అయిన గాలిని ప్రయోగించు. వృక్షరాజు మరుక్షణంలో అదృశ్యమయ్యాడు. బూరుగు చెట్టు శాఖల్లో, ఉపశాఖల్లో, ఆకుల్లో అతని నవ్వు భీకరంగా కర్ణకఠోరంగా ధ్వనిస్తోంది. వాయువు చెట్టు నుండి దూరంగా జరిగి ఆ శాల్మలి వృక్షం ఎత్తుకు ఆకాశంలోకి ఎగిరాడు. మరుక్షణం ఆయనలోంచి పెనుగాలి వీచసాగింది.
ఆ గాలి చేస్తున్న శబ్దం వృక్షరాజు వికటాట్టహాసాన్ని కబళించి వేసింది. పెనుగాలి త్వరలో ప్రళయకాల ప్రభంజనంలా మారింది. బూరుగు చెట్టు ఆకులు రాలిపోయాయి. రెమ్మలు కొమ్మల నుండి విడిపోయి దూరంగా ఎగిరిపోయాయి. కొమ్మలు ఫెళఫెళమంటూ శబ్దాలు చేస్తూ విరిగి గాలి తాకిడికి దూరంగా ఎగిరిపోయాయి. అంతసేపు హిమాలయ ప్రాంతానికి పట్టిన గొడుగులా ఉన్న బూరుగు చెట్టు కొన్ని క్షణాల్లోనే మోడులా మారిపోయింది. వాయువు తన దాడిని ఉపసంహరించాడు. ఆయనను ఆశ్చర్యపరుస్తూ వృక్షరాజు ప్రత్యక్షమయ్యాడు. అతని జుత్తు చిందరవందరగా ఉంది. వస్త్రాలు పీలికలై ఉన్నాయి. దీనంగా వాయువు వైపు తల ఎత్తి చూస్తూ వృక్షరాజు చేతులు జోడించాడు. మహానుభావ వాయుదేవా, నా అజ్ఞానాన్ని అహంకారాన్ని క్షమించు. బ్రహ్మదేవుడు ఒకసారి నా నీడలో విశ్రాంతి తీసుకున్నాడు. ఆ క్షణం నుండి నేనే గొప్పవాడినని బలవంతుడినని అనుకుంటూ నా శక్తిని అతిగా ఊహించుకున్నాను. నా గర్వంతోనే నిన్ను చిన్నబుచ్చుతూ నారద మహర్షి ముందు ప్రలాపించాను. నా ఓటమిని అంగీకరిస్తున్నాను. శాల్మలి రాజా, శక్తి మంచిదే, అహంకారం మంచిది కాదు. అహంకారం శక్తిని నాశనం చేస్తుంది. నువ్వు అహంకరించి నన్ను కవ్వించావు. అందుకే నేను రావాల్సి వచ్చింది. మళ్ళీ ఎదుగు, అయితే ఒదిగి ఉండు, వాయువు చిరునవ్వుతో అన్నాడు. బుద్ధి వచ్చింది, అహం అంతరించిపోయింది. గుణపాఠం నేర్చుకున్నాను కదా దేవా, శాల్మలి వృక్షరాజు అన్నాడు. వాయుదేవుడు చిన్నగా నవ్వుతూ అదృశ్యమయ్యాడు. ఇది వాయుదేవుడి మహాప్రతాపాన్ని తెలియజేసే కథాంశం నిర్వికల్పానంద అన్నాడు. ఈ కథాంశము వ్యాసమహర్షి రచించిన సంస్కృత మహాభారతంలోని శాంతి పర్వంలో ఉంది. కవిత్రయ విరచితమైన మన ఆంధ్ర మహాభారతంలోని శాంతి పర్వంలో మరొక విధంగా ఉంది. అది కూడా చెప్పండి గురువుగారు, శివానందుడు అడిగాడు. అదే చెప్పబోతున్నాను. తన శక్తిని గురించి నారద మహర్షితో తేలికగా మాట్లాడిన బూరుగు చెట్టు వద్దకు వాయువు వస్తాడు. నా ప్రభంజన నామధేయాన్ని అబద్ధం చేస్తానన్నావట కదా, రేపు వస్తాను నా ప్రతాపం చూపడానికి, సిద్ధంగా ఉండు అని వెళ్ళిపోతాడు వాయువు. ఆయన మాటలకు భయపడిన బూరుగు చెట్టు స్వయంగా తన రెమ్మల్ని కొమ్మల్ని విరుచుకుని బోడిగా అయిపోతుంది. మరునాడు వాయువు వస్తాడు. నేను చేయాల్సిన పని నువ్వే చేసుకున్నావు, నా శక్తి గురించి లోకానికి నువ్వే చాటు అంటాడు. నిర్వికల్పానంద వివరించాడు. ఆ ఐతిహాస్యాన్ని అలా ఉంచి వాయుదేవుడి గాథను శ్రవణం చేద్దాం. ఒకనాడు వాయుదేవుడికి ఒక సుందర దృశ్యం కనిపించింది. నిర్వికల్పానంద చెప్పసాగాడు. అది అందమైన ఉద్యానవనం, కుసుమ సౌరభం నిండిన రమణీయ ఉద్యానవనం. తన స్పర్శతో పూల మొక్కను స్పందింపజేస్తూ అది అందిస్తున్న సుమధుర సుగంధాల్ని మోస్తూ మందమందంగా సంచరిస్తున్నాడు వాయువు. అప్పటిదాకా పక్షుల కిలకిలా రావాలు అందిస్తున్న స్పందనను ఉన్నట్టుండి కిలకిలా నవ్వులు జతచేశాయి.
రాకుమార్తెలు 100 మంది ఒకరినొకరు తరుముకుంటూ పరుగులు పెట్టుతూ తోటలోకి ప్రవేశించారు. పక్షులు కిలకిలా రావాలకు, రాకుమార్తెల కిలకిలా నవ్వులకు వాళ్ళు పాద సూపురాల ధ్వనులు ఆయన లయను సమకూరుస్తున్నాయి. ఉద్యానవనంలోకి ప్రవేశించిన వెంటనే వాళ్ళు ఆడుతూ పాడుతూ విహరించడం ప్రారంభించారు. పువ్వులు కోసి ఒకరి మీద ఒకరు రువ్వుతున్నారు. గంతులేస్తున్న రాకుమార్తెల పైటలు కొద్ది కొద్దిగా తొలగిపోయి వాళ్ళ అందాలని హెచ్చవేత వేస్తున్నాయి. సహజమైన వాళ్ళ సౌందర్యం వనకేళితో వెయ్యింతలవుతోంది. అంతవరకు తన అదృశ్య రూపంతో శుతిమెత్తగా ఆ సుందరాంగులను తాకుతూ సంచరిస్తున్న వాయుదేవుడు ఒక చెట్టు మాటున సశరీరంగా ఆవిర్భవించాడు. ఉల్లాసంగా నిర్భయంగా వనవిహారం చేస్తున్న ఆ 100 సుందరీమణుల అందాలతో కనువిందు చేసుకోసాగాడు. మొదట్లో చూపులను, తదనంతరం మనసును, ఆ పైన తనువును బలంగా ఆకర్షించే అందచందాలు వాళ్ళవి అనిపిస్తోంది వాయుదేవుడికి. ఆ 100 మంది అందగత్తెలే, ఒకరిని మించిన అందం మరొకరిది. మనసుతో పాటు తన శరీరము ఆ సుందరాంగులను వాంఛిస్తోందని క్షణములో అవగాహన అయింది వాయుదేవుడికి. ఏదో నిర్ణయం ఆయనను చెట్టుచాటు నుండి యువతలికి రాకుమార్తెల వైపు నడిపించింది. తమ వైపే వస్తూ చూస్తున్న పురుషుడిని రాకుమార్తెలు ఆశ్చర్యంతో చూస్తూ తమ సయ్యాటలు మాని బొమ్మల్లా నిలుచుండిపోయారు. దగ్గరగా వచ్చి నిల్చుని చిరునవ్వుతో చూస్తున్న వాయుదేవుడిని ఒక రాకుమారి తీక్షణంగా చూసింది. ఇది అంతఃపుర ఉద్యానవనం, పురుషులు ఇక్కడికి రాకూడదు, వెళ్ళిపోండి. వాయుదేవుడు చిన్నగా నవ్వాడు. నేను మీరు రాకముందు ఇక్కడే ఉన్నాను, మీరు ఉన్నప్పుడు ఉంటాను, మీరు వెళ్ళిపోయాక కూడా ఇక్కడే ఉంటాను. ఇక్కడే ఉన్నావా? మరొక రాకుమారి కంఠంలో ఆశ్చర్యం. ఇక్కడే ఉంటావా? వేరొక రాకుమారి కంఠంలో భయం. ఎవరు నువ్వు? మొదటి రాకుమారి కోపంగా ప్రశ్నించింది. వాయుదేవుణ్ణి. వాయుదేవుడా? ప్రశ్న ఆశ్చర్యాన్ని పెనవేసుకుని ఎన్నో కంఠాల నుండి ఒకేసారి దూసుకు వచ్చింది. వాయుదేవుడు చిరునవ్వుతో తల ఊపాడు. 200 విశాల నేత్రాలు ఆయనను రెప్పపాటు లేకుండా చూస్తున్నాయి. ఎత్తైన విగ్రహం, కండలు తిరిగి బలంగా కనిపిస్తున్న బంగారం రంగు శరీరం, అందమైన ముఖం, భుజాలను తాకుతున్న వంకీల జుత్తు, దగదగలాడే కిరీటం, విప్పారిన కళ్లతో తననే చూస్తున్న రాకుమార్తెలను చిరునవ్వుతో చూస్తూ వాయుదేవుడు ఇలా అన్నాడు. ఆశ్చర్యపడకండి, సందేహించకండి, నేను నిజంగా వాయువునే. అశరీరంగా లోకాలన్నింటిలోనూ ఎల్లవేళలోనూ సంచరిస్తూ ఉంటాను. మిమ్మల్ని చూసి మీ అందాల చేత ఆకర్షించబడి ఇలా వచ్చాను. మేము సామాన్య కన్యలను అనుకుంటున్నావేమో, మేము కుశనాభ చక్రవర్తి గారి కుమార్తెలం, రాకుమార్తెలం, ఒక యువతి అంది. నాకు తెలుసు, నేను దివ్యపురుషుడిని. చూడగానే మీరెవరో నాకు తెలిసిపోయింది. మీ తండ్రి కుశనాభుడు, తల్లి ఘృతాచి. నేను మీ సౌందర్యాలకు దాసున్నయ్యాను. నన్ను భర్తగా స్వీకరించండి. వాయువు తన మనసును వ్యక్తం చేశాడు. మీ 100 మందిని పత్తులుగా స్వీకరిస్తాను.
కన్యా బృందానికి ముందున్న రాకుమారి పక్కున నవ్వింది. ఆమె నవ్వులో ఎగతాళి ధ్వనించింది. వెంటనే 99 కంఠాలు నవ్వసాగాయి. ఆ నవ్వుల్లో ఎగతాళి పదునెక్కింది. నవ్వుతున్న యువతలను వాయువు నిర్ఘాంతపోతూ చూశాడు. తాను శారీర సౌష్ఠవం కలిగిన అందగాడు, లోకాలలోని అసంఖ్యాక జీవుల ఉనికికే మూలకారణమైన ప్రాణవాయువు. పరిణయం చేసుకోమని అడిగితే తడవుగా అడుగుల మీద పడకుండా ఈ కన్యలు ఎందుకు అపహాస్యం చేస్తున్నారు? వాయువు అంతరంగాన్ని తొలుస్తున్న ప్రశ్నకు నాయకురాలిగా వ్యవహరిస్తున్న రాకుమారి మాట సమాధానం చెప్పింది. నువ్వు వాయువు కావచ్చు, దేవపురుషుడు కావచ్చు, అయితే నీకు ఇంగితం లేదు, విచక్షణ లేదు. నాకు విచక్షణ లేదా? వాయువు ఆశ్చర్యంతో అడిగాడు. లేదు, రాకుమారి చిరునవ్వుతో అంది. నువ్వు సుగంధాలను వెదజల్లే వాటి మీద ప్రసరిస్తావు, దుర్గంధాన్ని వెదజల్లే వాటి మీద ప్రసరిస్తావు. సుగంధానికి దుర్గంధానికి ఉన్న భేదం నీకు తెలియదు. కన్యా, వాయువు కంఠంలో ఆవేశం ధ్వనించింది. కన్యలైన మమ్మల్ని పెళ్లాడమని వేరుగా అడగడం సభ్యత కాదని నీకు తెలీదు. కన్యపిల్లలు తండ్రి ప్రాపకంలో ఉంటారని, వాళ్ళని వివాహం చేసుకోవడానికి తండ్రి అనుమతి తీసుకోవాలని నీకు తెలీదు. అందుకు కారణం నీ అహంకారం, నీ వ్యామోహం, రాకుమారి ధైర్యంగా అంది. అహంకారిని, వ్యామోహిని, సుగంధానికి దుర్గంధానికి భేదం తెలియని వాణ్ణి మేం పెళ్లి చేసుకోం, రెండవ రాకుమారి బిగ్గరగా అంది. నిన్ను మేం పెళ్లి చేసుకోం, రాజకుమార్తెలు అందరూ దృఢంగా బృందావనంలో అరిచి నవ్వసాగారు. ముందుకు వంగి పొట్టలు పట్టుకుని వాళ్ళు ఆపకుండా నవ్వుతున్నారు. వాయువు అవమానాగ్నితో దహించుకుపోతూ వాళ్ళను చూస్తూ ఉండిపోయాడు కాసేపు. ఆపండి, వాయువు అరుపుతో దిశలు దద్దరిల్లాయి. రాకుమార్తెలు నవ్వు ఆపేసి నిర్ఘాంతపోతూ చూశారు. ఉచ్చ నీచాలు తెలియని అహంకారం మీది. దివ్యపురుషుడు మహాప్రాణుడు అయిన నన్ను అవమానించారు. ఫలితం అనుభవించండి. నన్ను చూసి పొట్టలు పట్టుకుని నవ్విన మీరంతా గూనివాళ్లుగా మారిపోండి, కుబ్జకన్యలుగా అఘోరించండి. వాయుదేవుడి కంఠంలో ఉరుములు ఉరిమాయి. మరుక్షణంలో ఆయన ముందు నిలుచున్న 100 మంది అందగత్తెలు కుబ్జలుగా మారిపోయారు. ఒకరినొకరు చూసుకుంటూ నిర్ఘాంతపోయారు. వాళ్ళ కళ్ళల్లో ప్రత్యక్షమవుతున్న ఆశ్చర్యాన్ని కరిగించి వేస్తూ అశ్రుల ధారలు కట్టాయి. దయానీయంగా చిన్నగా కుదించుకుపోవడం ప్రారంభించారు. చిరునవ్వు చిందిస్తూ అదృశ్య రూపంలో ఉన్న వాయుదేవుడు వాళ్లనే సగర్వంగా చూస్తూ ఉండిపోయాడు. ఆ రాకుమార్తెలు జీవితాంతం గూనివాళ్లుగానే ఉండిపోయారా గురువుగారు? విమలానందుడు నిర్వికల్పానందను ప్రశ్నించాడు. నిర్వికల్పానంద తల పంకిస్తూ ఇలా అన్నాడు. వాళ్ళ గురించి క్లుప్తంగా చెప్తాను. వాయుభగవానుడిని అవహేళన చేసిన కుమార్తెల అజ్ఞానానికి తండ్రి కుశనాభుడు విచారించాడు. మనస్సులోనే వాయుదేవుడికి క్షమాపణలు చెప్పుకున్నాడు.
ఆ కాలంలో చూడి అనే మహర్షి తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన సౌందర్యము, తేజస్సు సోమద అనే అప్సరసను ఆకర్షించాయి. సోమద తపస్సులో మునిగిన చూళి మహర్షికి సపర్యలు చేయసాగింది. ఆమె సేవ చూళిని అలరించింది. వరం కోరుకోమన్నాడు. బ్రహ్మజ్ఞానము కలిగిన పుత్రుణ్ణి ప్రసాదించమంది సోమద. చూళి ఆమెకు పుత్రుడిని ప్రసాదించాడు. ఆ పుత్రుడు సద్యోయవనుడయ్యాడు. చూళి అతనికి బ్రహ్మదత్తుడు అని నామకరణం చేశాడు. తన తపశ్శక్తితో కాంపిల్య నగరానికి రాజుగా చేశాడు. కుశనాభుడు తన కుమార్తెలను పెళ్లాడమని బ్రహ్మదత్తుడిని ప్రార్థించాడు. కుశనాభ పుత్రికల కుబ్జత్వం బ్రహ్మదత్తుడికి జాలి కలిగించింది. వాళ్లను వివాహం చేసుకున్నాడు. ఆ కార్యక్రమంలో భాగంగా తన తండ్రిని స్మరిస్తూ వాళ్ల పాణిగ్రహణం చేశాడు బ్రహ్మదత్తుడు. ఆ స్పర్శతో క్షణంలో వాళ్ల గునితనం మాయమైంది. శతకన్యలు యథాపూర్వకంగా సుందరాంగులయ్యారు. గురువుగారు, వాయుదేవుడు శ్రీలోలుడిలాగా ఆగుపిస్తున్నాడే, సదానందుడు చిరునవ్వుతో అన్నాడు. నిర్వికల్పానంద చిన్నగా నవ్వాడు. అది పొరపాటు అభిప్రాయం. ఆయన తన కోరిక శారీరక వాంఛ తీర్చమని కుశనాథుడి కూతుర్లను అడగలేదు. వివాహం చేసుకోమని అడిగాడు. అది ధర్మబద్ధమైన కోరిక. వాంఛన తీర్చమనడానికి, వధువుగా పాణిగ్రహణం చేయమనడానికి చాలా తేడా ఉంది. మరొక ఐతిహాస్యం కూడా వాయుదేవుడికి స్త్రీలోల్యం లేదని నిరూపిస్తుంది. ఒక దేవకార్యం కోసం ఒక స్త్రీ వస్త్రాలను తన ప్రసార శక్తితో తొలగించాడు ఆయన. అయితే తాను వివస్త్రగా చేసిన ఆ సౌందర్య రాశి పొందును మనసులో కూడా కోరుకోలేదు ఆయన. అవి విశ్వామిత్ర మహర్షి బ్రహ్మర్షి పదవిని కోరి మాలినీ నదీ తీరంలో ఘోరంగా తపస్సు చేస్తున్న రోజులు. ఆయన తపస్సు సృష్టించిన వేడిమి భూగోళాన్ని అగ్నిగుండంలా మార్చివేసింది. సెగలు, పొగలు ఊర్ధ్వలోకాలను వ్యాపించాయి. దేవరాజు ఇంద్రుడు విశ్వామిత్రుడి వల్ల లోకాలకు దాపురించిన ఉపద్రవాన్ని తొలగించడం తన విద్యుక్త ధర్మంగా భావించాడు. అప్సరస మేనక ద్వారా విశ్వామిత్రుడికి కఠోర తపస్సుకు భంగం కలిగించటం ఒక్కటే అందుకు మార్గమని నిర్ణయించాడు. అనుకున్న విధంగానే గాధేయ విశ్వామిత్రుడి తపోభంగ కార్యానికి మేనకను నియమించాడు. వసంతుడు, మన్మధుడు, వాయువు తనకు సహాయంగా ఉండాలంది మేనక. ఆమెకు చేదోడుగా మన్మథ వసంతుణ్ణి నియమించిన దేవేంద్రుడు వాయుదేవుడిని తన వద్దకు ఆహ్వానించాడు. నిర్వికల్పానంద కథనం కొనసాగించాడు. మహేంద్రులకు అభివాదనం. దేవసభ సుధర్మలోకి వస్తూ అన్నాడు వాయువు. స్వాగతం, దయచేయండి. దేవేంద్రుడు సింహాసనం మీద నుంచి లేస్తూ వాయువును ఆహ్వానించాడు. సభలో ఉన్న వాళ్ళందరూ లేచి నిలుచున్నారు. నేను మీ వద్దకు రావడం కన్నా మీరు నా వద్దకు రావడం సులభం. మీరు సర్వవ్యాపి కదా, అందుకే సర్వలోకానికి ఆహ్వానించాను, ఇంద్రుడు చిరునవ్వుతో అన్నాడు. సాటి దిక్పాలకులు మీరు రమ్మనడంలో అమర్యాద ఏమీ లేదు, వాయువు నవ్వుతూ అన్నాడు. ఎందుకు రమ్మన్నారో చెప్పండి. ఏకాంత మందిరానికి వెళ్దాం అంటూ ఆ ఇంద్రుడు వాయువు చేతిని పట్టుకున్నాడు సాభిప్రాయంగా. బృహస్పతి ఆచార్యుల వైపు చూస్తూ. బృహస్పతి ఆ ఇద్దరిని అనుసరించాడు.
విశ్వామిత్రుడి తపస్సును భంగం చేయడానికి మా అప్సరస అందాల రాశి మేనక వెళ్తోంది, ఇంద్రుడు ప్రారంభించాడు. మంచి నిర్ణయం. ఆ విశ్వామిత్రుడి తీవ్ర తపస్సు మూలంగా వాతావరణం వేడెక్కిపోయింది, వాయువు అన్నాడు. మీకు తెలియనిది ఏముంది? అక్కడ ఇక్కడ అంతటా నిండి ఉన్నారు. బృహస్పతి చిరునవ్వు నవ్వాడు. విశ్వామిత్ర తపోభంగ కార్యంలో తనకు మీ సహాయం కావాలంది మేనక, ఇంద్రుడు వివరించాడు. ఆమె కోరే సహాయం చేయమని అభ్యర్థించడానికే మిమ్మల్ని ఆహ్వానించాను. ఏ విధమైన సహాయం మహేంద్ర? వాయువు ప్రశ్నించాడు. సమయం వచ్చినప్పుడు తానే మీకు విన్నవిస్తోంది మేనక. మంచిది, సహాయం ఏమిటో ఆమె సంకల్పిస్తే చాలు, సహకరిస్తాను, వాయువు అన్నాడు. లోక కళ్యాణం కార్యంలో మీ సహాయం లభించడం హర్షణీయం వాయుదేవా, ఇంద్రుడు కూర్చున్న చోటు నుండి లేస్తూ అన్నాడు. వాయువు బృహస్పతి లేచారు.